Hi, welcome back to Rechal Ruchulu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ మనము టేస్టీ టేస్టీ రాక్కొయ్యకాయల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎవరైనా పచ్చడి తినని వాళ్ళు అస్సలు ఉండరు. అసలు పచ్చడి చూడంగానే మనకి నోరు ఊరిపోతుంది, అంత ఇష్టంగా తింటాము. కాబట్టి ఈరోజు రాక్కొయ్యకాయల పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇదిగో ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న రాక్కొయ్యకాయలని మనము ఈ ఆయిల్లో వేసేసుకుందాం. అవి మనము ఇసుక ఉంటుంది కదా, ఇసుక అంతా పోయేంతవరకు నీట్గా కడుక్కొని వాటిని మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. బాగా తేమ అనేది ఉంటుంది కదా, ఆ తేమ అంతా పోయేంతవరకు బాగా వాటిని ఫ్రై చేసుకుందాం. తేమ అయితే లైట్గా పోయింది. ఆ చిట్పట చిట్పట చిటుకులు అయితే వస్తున్నాయి కదా, అవంతా పోయేంతవరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక బాగా ఆ బుడకలన్నీ పోయినాక అదిగో ఈ విధంగా అయితే ఉన్నప్పుడు తీసేసుకుందాం. వీటిని ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. బాగా అయిపోయినాయి, ఫ్రీగా ఉన్నాయి. ప్లేట్లో వేయంగానే సౌండ్ కూడా వస్తుంది, ఏగిపోయిన ఏగిపోయినలాగా. వీటిని తీసేసుకుందాం మనం. వీటిని మొత్తం తీసేసుకున్న తర్వాత సేమ్ అదే ఆయిల్లోనే పచ్చిమిర్చి అనేవి వేసుకుందాం. ఇవి బాగా మంటగా ఉంటాయి, అందుకని నేను కొద్దిగా అయితే వేసాను. మంట లేని మిర్చి అయితే మనం బాగా వేసుకోవచ్చు. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసినప్పుడు అంత టేస్ట్ అనిపించవు. ఈ నల్ల మిరపకాయల్ని బాగా లైట్గా ఫ్రై చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. వీటిని ఇంకా కాసేపు అలా కలుపుకుంటూ ఉండాలి. కలిపిన తర్వాత ఇంక వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. సేమ్ ఇదే ఆయిల్లో ఎందుకు వేసుకోవాలంటే, ఈ ఆయిల్లోనే వేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, భలే ఉంటుంది. మనకి చేపల పచ్చడిలాగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇదే ఆయిల్లో టమాటోస్ కూడా వేసేసుకుందాం. ఇంకా రెండు స్పూన్ల ఆయిల్ నేను మళ్ళీ వేసుకుంటున్నాను, ఆయిల్ సరిపోదని చెప్పేసి. ఇప్పుడు వీటిని కలిపి కొద్దిగా చింతపండు అయినా వేసుకోవచ్చు, చింతకాయ తొక్కైనా మనము ఈ పచ్చళ్ళలోకి వేసుకోవచ్చు. నేనైతే చింతొక్కు వేసుకున్నాను.
ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత ఇది ఈ విధంగా అయితే గుజ్జుగా అవుతున్నాయి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. చింతొక్కు ముందే ఎందుకు వేసుకుంటున్నామంటే ఆయిల్ అది చింతొక్కు అనేది ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుంది, అందుకని ముందే వేసుకుంటున్నాను. ఇంకొకసారి మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. ఇంకొకసారి మగ్గిపోతే ఇంకా బాగా గుజ్జు అవుతాయి, మనకి దంచుకోవటానికి రోట్లో మెత్తగా అవుతాయి, టేస్ట్ కూడా బాగా ఉంటుందండి. టమాటాలు అయితే బాగా గుజ్జు గుజ్జుగా తయారయ్యాయి. ఆ వాటర్ అంతా నీట్గా ఇనిగిపోయింది. వాటిలోంచి వాటర్ అయితే వస్తుంది కదా, అదంతా పోయింది, మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని తీసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు రొట్టె దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు ముందు పచ్చిమిర్చి వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా దంచుకోవాలండి ఇవన్నిటిని. రెండు స్పూన్లు అండ్ ఇంకా మళ్ళీ మళ్ళీ మనం వేయకుండా పచ్చళ్ళు అనేది ఉప్పు అయితే కొద్దిగా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఉప్పు అయితే వేసుకుంటే కొద్దిగా మంట అయితే తగ్గుతుంది. ఈ విధంగా టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకొని వాటిని బాగా దంచుకోవాలి మెత్తగా. ఇలా రోట్లో దంచుకోవటం వల్ల మనకు మరీ మెత్తగా ఉండకుండా మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇదిగో ఈ మాత్రం దంచుకుంటే సరిపోతుంది. మిక్సీ అయితే ఇలా ఉండదు, బాగా గుజ్జు అయిపోతుంది మొత్తం, అసలు తినాలనిపించదు. కానీ ఇప్పుడు కొంతమంది మిక్సీలో వేసుకుంటారు, వాటిని కూడా లైట్గా తిప్పుకుంటే సరిపోతుంది. తర్వాత తెల్లగడ్డలు సగం గడ్డ అయితే వేసేసాను. ఇప్పుడే వేసుకుంటే తెల్లగడ్డలు అనేవి లైట్గా అలా దంచుకోవటానికి వీలుగా ఉంటుంది. తర్వాత అయితే దంచుకోవటం కుదరదు, అంత బాగా మెదగవు. ఈ తెల్లగడ్డను కచ్చపచ్చ దంచిన తర్వాత ఇంకా టమాటాలు అయితే వేసుకుంటూ దంచుకుంటూ ఉందాం. అన్నీ ఒకేసారి వేసుకుంటే రుబ్బుకునేటప్పుడు పక్కకి వెళ్తూ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా అలా దంచుకుంటూ ఉందాము. ఈ విధంగా అయితే లైట్గా మెదుగుతూ ఉంటుంది. వేసుకుంటూ దంచుకుంటూ ఉండాలి. మొత్తం అయితే బాగా రుబ్బుకోవాలి మెత్తగా అయ్యే వరకు. టమాటాలు అలాగే లావు లావుగా ఉంటే ఏం బాగుండదు. ఈ విధంగా బాగా మెత్తగా దంచుకోవాలి. ఇంక ఇప్పుడు దంచితే అంతా ఎగిరి పడుతుంది కాబట్టి ఇంకా మనం రుబ్బుకో రుబ్బుకుంటూ ఉండాలి దీన్ని బాగా. ఈ విధంగా రుబ్బుతూ ఉండాలి. అప్పుడు టా పచ్చడి చూసారా ఎంత బాగా రెడీ అయిందో, సూపర్గా ఉంది.
పచ్చడి సగమే రెడీ అయింది, కానీ నోరు ఊరిపోతుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. అసలు తెల్లగడ్డ వేయంగానే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది, ఆ విధంగా ఉంటుంది. ఆ చింతొక్కు ఉంది కదా, అదిగో నూనెలో బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అదే రుబ్బుకుంటే ఆ మంట అంతో ఎంతో ఉంటే మంట అయితే లైట్గా తగ్గిపోతుంది. ఉల్లిగడ్డలు అయితే ఒక ఉల్లిగడ్డ అయితే కోసేసుకుంటే ఆ మిగతా మంట కూడా అంత మంట అనిపించకుండా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డను కూడా అలా లైట్గా వాటిని దంచుకోవాలి. అది ఉల్లిగడ్డలని అలా లైట్గా దంచడం వల్ల అవి కట్ చేసినప్పుడు అలా ఉంటాయి కదా, అవి లైట్గా విడిపోతాయి. అప్పుడు మనకి నంచుకోవటానికి టేస్టీగా బాగుంటాయి ఫ్రీగా. ఒకేసారి లావు లావుగా ఉల్లిగడ్డలు అయితే తినలేము కదా. ఇప్పుడైతే చేపలు వేసుకుందాము. చేపలు వేసేసి వాటిని కాసేపు పచ్చడిలో దంచుకోవాలి. అంటే గట్టిగా కాదు, లైట్గా మిక్స్ చేసినట్టుగా దంచుకోవాలి. అప్పుడు ఆ కారము ఉప్పు అనేది చేపలకు పడుతుంది. అప్పుడు చేప కొరకంగానే మంట తెలుస్తుంది అండ్ ఉప్పు కూడా తెలుస్తుంది. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసిందంటే ఇంకా నీ అంత అదిరిపోతుంది. పచ్చడి సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయాలి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల మా మేము పెట్టిన ప్రతి వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతేనండి, రాకోయికాయల పచ్చడి రెడీ. టేస్టీ టేస్టీ రాకోయికాయల పచ్చడి రెడీగా ఉంది. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఆ మిగిలిన నూనె ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే మరి అదే ఎక్కువగా గొడ్డు కారంలాగా కాకుండా కొద్దిగా కలుపుకొని తినేటప్పుడు కొద్దిగా బాగుంటుంది ఫ్రీగా. టేస్టీ టేస్టీ రాకైకాయల పచ్చడి రెడీ. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. మా పచ్చడి కనుక నీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. ఒక లైక్ అయితే కొట్టండి. పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. నోట్లో పెట్టుకోగానే జుట్లో ఎంటకైతే నిలబడాలి, అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినాలనిపించేలాగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అస్సలు.
తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఈ విధంగా సపోర్ట్ చేయటం వల్ల మాకు కొన్ని వీడియోస్ పెట్టడానికి చాలా వీలుగా ఉంటుంది, ప్రోత్సాహంగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. తప్పకుండా ఈ పచ్చడిని ఇంట్లో మీరు తయారు చేసుకొని తినండి. Thank you for watching.